శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా hiranyakshudu ఆదివరాహమూర్తితో యుద్ధానికి సిద్ధమవుతూ ఉన్నాడండి. అతడు నిర్లక్ష్యముతో గద గిరగిరా తిప్పి వరాహమూర్తిపై విసరెను. దానిని లెక్క చేయక చేతితో పట్టుకొని వరాహము తునా తునకలు చేసెను. రాక్షసుడు కోపముతో వెర్రెత్తి మరి ఒక గద విసిరెను. అది కూడా తన్ను తాకకుండునట్లుగా విష్ణువు పట్టుకొని త్రుంచి వైచెను. ఈ varahamurthy గదాయుద్ధమున ఎంతటి హస్తలాఘవము కలవాడు అని రాక్షసుడు మెచ్చుకొనెను. varahamurthy ఆ రాక్షసుని గుండెలపై గ్రుద్దెను. అతడు తెలివి తప్పి పడిపోయెను. మరలా తెలివి చెంది రాక్షసుడు విష్ణువును గ్రుద్దెను. ఇద్దరును తలపడిరి. ఒకరినొకరు జయించు పట్టుదల పెరిగినది. ఉత్తర దక్షిణముల నుండి రెండు సముద్రములు ముందుకు వచ్చి ఒకదానినొకటి ముంచెత్తుటకు అలలు పెచ్చు పెరుగుచున్నట్లుండెను. రెండు మదపుటేనుగులు రోషముతో ఒకదానినొకటి తొండములతో బాదుచున్నట్లుండెను. రెండు పెద్ద పులులు భయంకరముగా తలపడినట్లుండెను. మదించిన రెండు గిత్తలు రంకెలు వైచుచూ క్రుమ్ముకొనుచున్నట్లుండెను. hiranyakshudu ఎడమ ప్రక్కగా గిర్రున తిరిగి వరాహమూర్తిని పట్టుకొనబోయెను. వరాహము కుడి ప్రక్కగా గిర్రున తిరిగి తప్పించుకొని పిడుగు వంటి గదాదండముతో మోదెను. రాక్షసుడు తెలివి తప్పి పడిపోయి మరలా తెలివంది తన గదతో varahamurthy నుదురు బ్రద్దలు కొట్టెను. దేహములు నెత్తురు కారుచుండగా ఇద్దరును పూచిన అశోక వృక్షము వలె పోరుచుండిరి. గాలికి అశోక వృక్షములు రెండు విడిపోవుచు కలిసికొనుచున్నట్లు వారిద్దరును దూరముగా పోయి మరలా పరిగెత్తుకొని వచ్చి కలబడుచుండిరి. ఒకరి రక్తము ఒకరు వాసన చూచుచు తిరస్కార సంభాషణములతో పరిహాసములతో మరల మరలా పోరుచుండిరి. ఆ మహాబలవంతుల Yuddamu చూచుటకై మునీంద్రులతో, సిద్ధులతో, సాక్షులతో, దేవగణములతో చతుర్ముఖుడు వచ్చి నిలబడెను.
భూదేవి కొరకై రాక్షసునితో ఇంతటి యుద్ధము జరిగినదని ఆశ్చర్యపడెను. భూదేవి నిమిత్తమై పోరు వచ్చుట అనగా జన్మ కారణముగా శరీరమును అహంకారము ఆక్రమించును. మాస్టర్ చెప్తూ ఉన్నారండి. భూదేవి నిమిత్తంగా కదండి ఇక్కడ పోరు వచ్చింది. భూదేవిని భూమిని రక్షించడానికి కదా స్వామి ఆ అవతారం ఎత్తింది. కనుక భూదేవి నిమిత్తమై పోరు వచ్చుట అంటే ఏంటి? జన్మ కారణముగా శరీరమును అహంకారము ఆక్రమించును. మనం జన్మించటం కారణంగా ఏమవుతుందండి? మన శరీరాన్ని అహంకారం ఆక్రమిస్తుంది. అంతర్యామిగా భగవంతుడు ఆక్రమించును. అహంకారము ఆక్రమిస్తుంది, భగవంతుడు ఆక్రమిస్తూ ఉన్నాడు. వానితో అహంకారము చేయు యుద్ధమే, ఆ భగవంతుడితో అహంకారం చేసేటువంటి యుద్ధమే hiranyakshudu varahamurthy తో చేయు Yuddamu. అదండి సారాంశం ఒక మాటలో చెబుతున్నారు మాస్టారు. మళ్ళొక్కసారి చెప్పుకుందాం. ఈ అహంకారము భగవంతుడితో చేసేటువంటి యుద్ధమే hiranyakshudu varahamurthy తో చేయు Yuddamu. రాక్షసునితో పోరాడుచున్న varahamurthy తో బ్రహ్మ ఇట్లనెను. varahamurthy స్వామితో బ్రహ్మగారంటూ ఉన్నారు, నీవు దివ్యమూర్తివి, పరమాత్మవు, ఇతడు పాపాత్ముడు, రాత్రుల యందు చరించు రాక్షసుడు. ఇతడు ఎవరయ్యా? రాత్రుల యందు చరించేటువంటి రాక్షసుడు. నేనిచ్చిన వరముల గర్వముచే మదించి లోకమును బాధించుచున్నాడు. విపరీత ప్రవర్తనము కలవాడు. వీనిని వెంటనే చంపక ఈ విధముగా చెలగాటమాడుట నీకు తగదు. వీనిని బలి చేసినచో భూదేవికి శుభము కలుగును. బ్రహ్మగారు అంటున్నారండి, ఏమి నాయనా ఇంకా నువ్వు ఆటలాడుకుంటావు స్వామి, తొందరగా చంపేయవయ్యా అని అంటున్నారు బ్రహ్మగారు స్వామితో, ఆదివరాహ స్వామితో. అయ్యా తొందరగా బలి చేయి వీణ్ణి, భూదేవికి శుభం కలుగుతుంది. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, రాత్రుల యందు చరించేటువంటి వాడు రాక్షసుడు అన్నాడు కదండి బ్రహ్మగారు. నక్తంచరుడు అంటే రాత్రుల యందు చరించేటువంటి వాడు అంటే అర్థం ఏంటి? నక్తంచరుడు అనగా అజ్ఞానము అను రాత్రి యందు చరించువాడు, అతడే అహంకారము. అజ్ఞానమందు చరించేటువంటి అహంకారం అంటే అదే కదండి, నేను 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 అని అనుకోవటం. అతడు కూడా బ్రహ్మ సృష్టిలోని వాడే. మరి ఈ అహంకారం కూడా బ్రహ్మ సృష్టిలోదే కనుక అహంకారమునకు గల సామర్థ్యములన్నీ బ్రహ్మచే దత్తములైన వరములే. అహంకారానికి గల సామర్థ్యాలు ఉంటాయి. మరి బ్రహ్మగారు hiranyakshudiకి వరాలు ఇచ్చారంటే అర్థం ఏంటంటే అహంకారమునకు గల సామర్థ్యములనియు బ్రహ్మచే దత్తములైన వరములే. వానిని బలి చేసినచో భూదేవికి శుభమగును అనగా అహంకారము తొలగినచో దేహము ధరించిన వానికి జన్మము శుభమగునని అర్థము. అహంకారం ధరించిన వాణ్ణి హిరణ్యాక్షుణ్ణి బలి చేయనాయన భూదేవికి శుభం కలుగుతుంది అంటే అర్థం ఏంటి? అహంకారం కనుక తొలగితే దేహం ధరించిన వాడికి ఆ జన్మానికి శుభం కలుగుతుంది నాయన అని అర్థం. పిల్లవాడు చేతితో భయంకరమైన సర్పమును పట్టుకొని ఆడుకొనున్నట్లు నీవీ రాక్షసుని చంపక అశ్రద్ధ చేయుట మంచిది కాదు, బ్రహ్మగారు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు అభిజిత్ అనబడు మంచి ముహూర్తము జరుగుతున్నది. రాక్షసుని చంపుటకు ఇది ఏ అనుకూలమైన వేళ. ఇటుపైన సంధ్యాకాలము సమీపించిన కొలదియు రాక్షసునకు బలమెక్కువ. ఇతడు మాయాబలము కలవాడు. సంధ్యాకాలము సమీపించు కొలదియు రాక్షసుని సంహరించుట కష్టమగును. కనుక వెంటనే వీనిని చంపి సజ్జనులకు హితము చేయుము బ్రహ్మగారు స్వామితో చెప్తూ ఉన్నారండి. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, బ్రహ్మ సృష్టి అనబడు కాలము అహోరాత్రముగా భావింపక varahamurthy భూమిని ఉద్ధరించిన కాలము మిట్ట మధ్యాహ్నము వంటిదని ఐదవ సంపుటము చివర వివరింపబడినది. varahamurthy భూమిని ఉద్ధరించినటువంటి కాలం మిట్ట మధ్యాహ్నం వంటిదటండి. సాయం సంధ్యలో దితి గర్భము ధరించి చీకటిని సంతతిగా బడిసెను. అంతే కదా, మనం చెప్పుకున్నాం కదండి, ఆవిడ గర్భం ధరించింది ఎప్పుడు సాయం సంధ్య సమయంలో. దీనిని బట్టి హిరణ్యాక్ష హిరణ్యకశిపుల కథ ప్రతికల్పమునందును జరుగుచుండుననియు బ్రహ్మకు రాత్రి వంటిదనియు తెలియచున్నది. ప్రతి కల్పంలో ఈ కథ జరుగుతుందండి. బ్రహ్మగారికి ఇది రాత్రి లాంటిది. జీవులలో బ్రహ్మ ఆత్మస్వరూపుడుగా ప్రకాశించుచుండును. బ్రహ్మయందును జీవులయందును పరమాత్మ రూపుడుగా నారాయణుడు ఉండును. బ్రహ్మగారి యందు జీవుల యందు ఉన్నదెవరు? నారాయణుడే పరమాత్మ రూపుడుగా ఉంటాడు. అతనికి అజ్ఞానము అంటదు, ఆ స్వామికి అజ్ఞానం అంటదు, బ్రహ్మరూపుడైన ఆత్మకు కూడా అంటదు. కానీ వాని నుండి సృష్టింపబడు మనస్సు, ఇంద్రియములు, బుద్ధి అనువానికి అహంకార రూపముగా దితి సంతతి సోకును. కానీ ఈ అహంకారము లోపల వాసుదేవుని రూపమున నారాయణుడు ఉండును. కనుక మరలా అహంకారమును అంతము చేసి తన అస్తిత్వమును స్థాపించును. ఇది ఏ వరాహావతార కథ. స్వామి అహంకారమును అంతం చేసి తన అస్తిత్వాన్ని స్థాపిస్తాడు. అదే అయ్యా hiranyakshudu. హిరణ్యాక్షుణ్ణి స్వామి సంహరించటం అంటే. ఇది జరుగుటకు జీవి ప్రజ్ఞకు మిట్ట మధ్యాహ్నము వంటిది. అనగా తన్ను తాను తెలుసుకొను దర్శనము. కనుకనే దీనికి సంకేతమైన మధ్యాహ్న కాలమున మన దేహములకు క్రీనీడ ఉండదు. అటుపైన సాయంకాలము సమీపించు కొలదిని క్రీనీడ మనకన్నా పెద్దదిగా పెరుగుచుండును. ఆత్మదర్శనము చేసిన వానికి అహంకారం ఉండదు కనుక చీకటి పెరుగదు. ఆత్మదర్శనం చేసుకున్న వానికి అహంకారం ఉండదండి ఇంకా, కనుక చీకటి పెరగటము ఉండదు.
ఈ రకంగా బ్రహ్మగారు పలుకుతూ ఉన్నారండి. బ్రహ్మ ఇట్లు పలుకుచుండగా ఏమి జరుగునో అని దేవతలందరూ గుంపులు కూడి చూచుచుండిరి. బ్రహ్మ పలుకులు వినుచు varahamurthy చిరునవ్వుతో రాక్షసునకు అభిముఖముగా నడిచెను. పద్మముల వంటి varahamurthy కన్నులు రోషముతో ఎర్ర కలువరేకుల వలె మారినవి. అతడు గద ఎత్తి రాక్షసుని ముట్టెపై భయంకరముగా మోదెను. రాక్షసుడు యుక్తిగా తప్పుకొనెను. తప్పుకొని భయంకరముగా గద త్రిప్పి varahamurthy చేతిపై కొట్టెను. varahamurthy చేతిలో ఉన్న గద ఎగిరి సముద్రమున పడెను. విష్ణువు నిరాయుధుడయ్యెను. దేవతలు హాహాకారము చేసిరి. hiranyakshudu మాత్రము ధర్మమును పాటించి నిరాయుధునితో యుద్ధము చేయక నిలబడి చూచుచుండెను. hiranyakshudu ధర్మాన్ని పాటించాటండి. విష్ణువు నిరాయుధుడయ్యేసరికి నిరాయుధునితో యుద్ధం చెయ్యను అని నిరాయుధునితో యుద్ధం చేయక నిలబడి చూస్తూ ఉన్నట్ట. అతని మహాశౌర్యమునకు యుద్ధ ధర్మబుద్ధికి నారాయణుడు మిక్కిలి ఆశ్చర్యపడి సంతోషించెను. ఆ varahamurthy వెంటనే రాక్షసుని సంహరించుటకై తన చక్రాయుధమును స్మరించెను. అది సమస్త భూచక్రమును పరిపాలించుచు ప్రత్యక్షమైనది. భయంకరమైన సూర్యమండల జ్వాలలతో ప్రకాశించుచు చక్రము తన జ్వాలల వలన శత్రుబలముల గర్వాంధకారమును పారద్రోలెను. దాని శబ్దమునకు సముద్ర ఘోషలు వెనుకపడినవి. సకల దేవతలు నమస్కరించి స్తోత్రములు చేసిరి. చక్రకాంతులతో బ్రహ్మాండము లోపలి భాగమంతయు నిండెను. అట్లు ప్రత్యక్షమైన చక్రము varahamurthy కుడి చేతి వ్రేలిని అలంకరించెను. ఆదివరాహస్వామి ఆయన కుడి చేతి వేలిని ఆ చక్రం అలంకరించిందటండి. అతడు చక్రధారి అయి నడుచుచుండగా గగనమున దేవగణములు జయ జయ శబ్దములు చేసిరి. చక్రము ధరించి తనకెదురుగా నడుచుచున్న విష్ణుని చూచి hiranyakshudu శౌర్యము విడువక ధైర్యముతో భయంకరమైన గద ధరించి ఎదురు నడచి కొట్టెను. ఆ గదను కాలితో తన్ని చిరునవ్వుతో పురోగమించుచు varahamurthy రాక్షసునితో ఇట్లనెను. స్వామి అంటున్నారు రాక్షసునితో, పెద్ద గద ధరించి బాహుబలముతో నన్ను యుద్ధమున ఎదిరింప వచ్చితివా? రమ్ము, నీకు అడ్డు లేదనుకొంటివా అనుచుండగనే మరలా రాక్షసుడు మరి ఒక గద విసిరెను. గరుడు సర్పమును పట్టుకొన్నట్లు varahamurthy ఆ గద పట్టుకొనెను.
గరుత్మంతుడు సర్పాన్ని ఏ రకంగా అయితే పట్టుకున్నాడో అట్లాగా ఆ varahamurthy ఆ hiranyakshudu విసిరినటువంటి ఆ గదను పట్టుకున్నట్టండి. తన బలము varahamurthy బలము ముందు చాలదని తెలిసి కూడా hiranyakshudu పట్టుదలతో పెనుగులాడెను. మృత్యుదేవత నోటి నుండి వెలువడుచున్న నిప్పుల వలె మంటలు గ్రక్కుచున్న శూలమును వరాహమూర్తిపై విసిరెను. సద్బ్రాహ్మణునకు చేతబడి చేసినచో ఎట్లు వ్యర్థమగునో అట్లు ఆ శూలము వరాహమూర్తిని తాకక వ్యర్థమైపోయెను. సద్బ్రాహ్మణుడు, మంచి బ్రాహ్మణుడికి చేతబడి చేస్తే కనుక ఆ చేతబడి వ్యర్థమైపోతుందటండి. ఎందుకని అతడు సద్బ్రాహ్మణుడు అంటున్నారు, ఉత్త బ్రాహ్మణుడు అంటలా, సద్బ్రాహ్మణుడు, మంచి బ్రాహ్మణుడు కనుక మంచి బ్రాహ్మణుడికి చేతబడి చేస్తే కనుక ఆ చేతబడి అతని మీద పనిచేయదు, వ్యర్థమైపోతుంది. అలాగా ఆ శూలము వరాహమూర్తిని తాకక వ్యర్థమైపోయిందిట. విష్ణుని చక్రముచే శూలము తునిగిపోయెను. ఇంద్రుని వజ్రాయుధము దెబ్బకు గరుత్మంతుని రెక్క తునిగినట్లు చక్రము దెబ్బకు శూలము తునిగినదని దేవతలు సంతోషించిరి. వజ్రాయుధం దెబ్బకు ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, వజ్రాయుధము దెబ్బకు గరుత్మంతుని రెక్క తునగలేదు. ఇంద్రుని వజ్రాయుధం దెబ్బకు గరుత్మంతుని రెక్క తునిగినట్లు అన్నారు కదండి. అంటే ఏంటి? వజ్రాయుధం దెబ్బకు గరుత్మంతుని రెక్క తునగలేదు, ఒక ఈక మాత్రము ఊడినది. ఇచ్చట చక్రాయుధముచే మిక్కిలి కష్టముతో రాక్షసుని శూలము కొంత మాత్రమే విరిగినదని అర్థము. ఇది రాక్షసుని సామర్థ్యమును తెలుపుటకు చెప్పబడినది అంటున్నారు మాస్టర్. రాక్షసుడు ఏం తక్కువవాడు కాదండి, ఆయన సామర్థ్యాన్ని తెలపటం కోసం చెప్పబడింది ఈ మాట అంటున్నారు. తన శూలము చక్రముచే భంగపడుట గమనించి రాక్షసుడు మహారోషముతో విష్ణువును పిడికిటితో గుండిపై పొడిచెను. పుష్పమాలతో కొట్టబడిన మదపు టేనుగువలే విష్ణువు దర్పించి చిరునవ్వు నవ్వెను. రాక్షసుడు అనేకములైన మాయాస్వరూపములను పుట్టించెను. దుమ్మురేగి భూచక్రము కనిపింపకుండా మాటుపడెను. అనేకమైనటువంటి మాయల్ని ప్రయోగిస్తూ ఉన్నాడండి రాక్షసుడు. దుమ్మిరేగి భూచక్రం కనిపించకుండా మాటుపడిందట. మేఘములు క్రమ్మి మహాక్షోభము కలిగించుతూ భయంకరముగా రాతి బండలను వర్షించెను. మలమూత్రములను వర్షించెను. క్రుళ్ళిన నెత్తురు, మాంసము, ఎముక ముక్కలు వర్షించెను. నారాయణుడు ఊరక చూచుచుండెను. రాక్షసుని మాయ వలన ఆకాశము నుండి భూతములు, పిశాచములు, డాకినులు గుంపులు గుంపులుగా వచ్చి నిలబడెను. ఒక్కొక్కరే జుట్టు విరయబోసుకొని వస్త్రములు ధరింపక నిలబడిరి.
భయంకరమైన కోరలు వికృతముగా తెరచిన నోళ్లు, భయంకరమైన కోరలు వికృతముగా తెరచిన నోళ్లు, ఎర్ర కన్నులు కలిగి ఉండిరి. అట్టివారు ఆయుధములను ధరించి చతురంగ బల సమేతులై మీది మీదికి వచ్చిరి. యజ్ఞస్వరూపుడగు varahamurthy చూచి చూచి మాయా సంహారకమగు సుదర్శనమును ప్రయోగించెను. సుదర్శనాన్ని ప్రయోగించాడండి స్వామి. ఎలాంటి స్వామి? యజ్ఞస్వరూపుడగు varahamurthy. చూచి చూచి ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి మాయా సంహారకమగు మాయను సంహరించేటువంటి అదిగో ఆ సుదర్శనమును ప్రయోగించాడు. ఆ చక్రము నుండి పుట్టిన కిరణములు భూచక్రమునందు నిండి మాయాచక్రమును మాయము చేసెను. దానినంతటినీ చూచి రాక్షసుడు నిశ్చేష్టుడై నిలబడెను అంటున్నారు. ఇక్కడ మాస్టర్ మనకి వివరణ ఇస్తున్నారండి. ఏమండి, భూచక్రము అంటే ఏమిటి అంటే, భూచక్రము అంటే భూగోళము కాదు అంటున్నారు మాస్టారు. జాగ్రత్తగా విందాం ఈ వివరణ. భూచక్రం అంటే భూగోళం కాదు. భూగోళము ఘనీభవించుటకు కొన్ని వేల సంవత్సరముల ముందుగా ఆకాశమున ఏర్పడు ఒక సుడిగుండము. భూగోళము ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి ఈ భూమిని. మొట్టమొదటి భూమి అట్లా లేదు. మొట్టమొదట అది ఏర్పడటానికి ముందు ఏర్పడటానికి ముందు కొన్ని వేల సంవత్సరములు ప్రాసెస్ జరిగిందండి. ఏంటి ఆ ప్రాసెస్? మొట్టమొదట భూగోళం ఘనీభవించడం, ఇలా సాలిడ్ రూపంలోకి రావటానికి ముందు కొన్ని వేల సంవత్సరాల ముందుగా ఆకాశమున ఏర్పడు ఒక సుడిగుండము. అందు మొదట వాయువులు ఘనీభవించి మొదట వాయువులు ఘనీభవించినాయి. అగ్ని వెలువడి చక్రముగా ఏర్పడును. అందుండి మరికొన్ని వేల సంవత్సరములకు కరగిన లోహ బిందువు వలె ద్రవ పదార్థం ఏర్పడును. ముందుగా వాయువులు ఘని ఘనీభవించటం, అగ్ని వెలువడి చక్రంగా ఏర్పడటం, ఆ తర్వాత మరికొన్ని వేల సంవత్సరాలకు కరిగిన లోహ బిందువుల వలె, లోహాన్ని కరిగిస్తే మనకు ఒక ద్రవ పదార్థం వస్తుంది కదండి, అట్లా ద్రవ పదార్థం ఏర్పడింది. ఆ తర్వాత అది ఘని ఘనీభవించి అది మళ్ళీ సాలిడ్గా గట్టిగా తయారయ్యి భూగోళం ఏర్పడింది. ఇంత ప్రాసెస్ జరిగిందండి భూగోళం ఏర్పడటానికి. అది ఘనీభవించి భూగోళము ఏర్పడింది. అలా భూగోళము ఏర్పడటమే varahamurthy భూమిని ఉద్ధరించిన కథ. అదండి జాగ్రత్తగా మనం మాస్టారు తేల్చి చెప్తూ ఉన్నారండి. మనం ఇక్కడ పాయింట్లు జాగ్రత్తగా పట్టుకోవాలి. varahamurthy ని భూమిని ఉద్ధరించిన కథ ఏమిటి? ఈ భూగోళము ఘనీభవించి భూగోళం ఏర్పడటమే. అదే varahamurthy భూమిని ఉద్ధరించిన కథ. భూగోళం ఏర్పడిన తరువాత కూడా దాని చుట్టూను భూచక్రముండును. దాని వలననే భూమికి కేంద్రం ఏర్పడి పనిచేయుట, దాని ఆకర్షణ శక్తి తిరుగుచూ పనిచేయుచుండుట, భూగోళమందలి రేణువులు విడిపోకుండా నిలబడి ఉండుట జరుగును. జీవులలో వేరువేరుగా అహంకార శక్తి పనిచేయుచుండుట వలన దీనికి భంగము కలుగును. అది ఏ భూచక్రము మాటుపడుట. భూచక్రం మాటుపట్టం అంటే ఏంటి? జీవుల్లో వేరువేరుగా అహంకార శక్తి పనిచేస్తుంటుంది కదండి, ఎవ ఎవరి అహంకారం వాళ్ళది. అప్పుడు ఈ భూగోళమందలి రేణువులు విడిపోకుండా నిలబడి ఉండటం అనేటువంటి దానికి భంగం కలుగుతుందండి. భూమికి కేంద్రం ఏర్పడి పనిచేయటం, దానికి ఆకర్షణ శక్తి తిరుగుతూ పనిచేయటం, భూమి అందలి రేణువులు విడిపోకుండా నిలబడి ఉండటం, దీనికి ఈ జీవుల్లో వేరువేరుగా ఉండేటువంటి అహంకార శక్తి దానికి భంగం కలిగిస్తుంది. అది ఏ భూచక్రము మాటుపడటము అంటే. ధూళిరేగుట మున్నగు రాక్షసమాయలు కూడా అందువల్లే. అహంకార దృష్టితో చూసినచో దేహములన్నీయు ఎముకల ప్రోగులుగా, మాంసపు ముద్దలుగా, నెత్తుటి గూళ్ళుగా, మలమూత్రాదుల నివాసములుగా కనిపించును. ఈ లోకమునందలి ఇతరుల ఆకారములు వేరువేరుగా కనిపించును. వారు పరస్పరము పొందునట్టి రాగద్వేషములు, పోరాటములు పిశాచ రూపములుగా వారి ఆయుధములుగా గోచరించును. జీవులలోని అహంకారమును రాక్షసుడు సంహరింపబడినప్పుడు మాయ తొలగును. అందరియందు నారాయణుడు ఒక్కడే కనిపించును. అప్పుడు మాటుపడిన భూచక్రము మరలా గోచరించును అంటున్నారు మాస్టారు. hiranyakshudu శ్రీ మహావిష్ణువుకి చాలా బ్రహ్మాండమైన యుద్ధం జరుగుతూ ఉన్నదండి. ఆ సందర్భంలో ఉన్నాం మనం. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.